అసలు శ్రీవారి ఆలయంలో డిక్లరేషన్ వ్యవహారం ఏంటి? అన్య మతస్థులు శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనా? వివరాల్లోకి వెళ్లే ముందు please like, share and subscribe. Tirumala ఆలయంలో కల్తీ నెయ్యి వివాదం కంటిన్యూ అవుతుండగానే డిక్లరేషన్ వ్యవహారం మరో చర్చకు దారితీసింది. మాజీ సీఎం జగన్ తిరుమలకు రానుండడంతో డిక్లరేషన్ రాద్ధాంతానికి తెరదీసింది. తిరుమల వెంకన్నపై నమ్మకం, విశ్వాసం ఉంటేనే రావాలని అధికార పక్షాలు టీడీపీ, జనసేన, బీజేపీ డిమాండ్ చేస్తున్నాయి. ఈ మేరకు జగన్ కూడా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్నట్టుగా పట్టుబడుతుంది. అన్య మతస్థులు తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాలన్న TTD నిబంధనను వైఎస్ జగన్ గౌరవించాలంటూ అటు స్వామీజీలు, హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. డిక్లరేషన్ ఇవ్వలేదంటే జగన్ ను అడ్డుకుంటామని వార్నింగ్ ఇస్తుంది. దీంతో మరోసారి తిరుమల కొండపై డిక్లరేషన్ వ్యవహారం కొండంత చర్చకు దారితీస్తుంది. తిరుమలకు సంబంధించిన కీలక అంశాలపై ఇప్పుడు కొండంత వివాదం నెలకొంటున్నాయి. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఈ కల్తీ దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఈ వివాదం చల్లారక ముందే ఇప్పుడు డిక్లరేషన్ వ్యవహారం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. అసలు తిరుమల శ్రీవారి ఆలయంలో డిక్లరేషన్ వ్యవహారం ఏంటి? అన్య మతస్థులు శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనా? ఈ చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య భక్తుల మధ్య కూడా హాట్ టాపిక్ గా అయింది. తిరుమల వెంకన్న దర్శనం కోసం కొండకు వచ్చే హిందూయేతరులు వైకుంఠం వద్ద డిక్లరేషన్ సమర్పించాలన్న నిబంధన ఎప్పటి నుంచో ఉంది. ఆంగ్లేయుల పాలన కాలంలోనే ఈ నిబంధన అమల్లో ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. 1933లో తిరుమల తిరుపతి దేవస్థానం TTDగా ఏర్పడగా ఈ మేరకు ప్రత్యేక చట్టం చేసి డిక్లరేషన్ రూల్ అమర్చారు. అప్పట్లో మద్రాసు ప్రభుత్వం నియమించిన కమిషనర్ నేతృత్వంలో తిరుమల ఆలయ పాలన కోసం సలహా మండళ్లు ఏర్పాట్లు జరిగినట్లు స్పష్టమవుతుంది. ఆ తరువాత 1969లో Andhra Pradesh charitable and Hindu religious institution and endowments యాక్ట్లోని సెక్షన్లు 85 నుండి 91 ప్రకారం TTD పాలనలో పలు నిబంధనలు అమల్లోకి వచ్చాయి. 1987లో AP charitable and Hindu religious institutions మరియు ఎండోమెంట్స్ చట్టాన్ని సవరణ చేయడంతో అనేక మార్పులు వచ్చాయి. ఇక 2006లో చేసిన సవరణలతో బోర్డు, అర్చకులు వంశపారంపర్యంగా వాటా పొందే హక్కు 1987 తీసుకొచ్చిన చట్టం రద్దు చేసింది. ఆ తరువాత TTDలో ఎన్నో పాలన మార్పులు రాగా అన్య మతస్థులు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని రాతపూర్వకంగా ఇవ్వాలన్న నిబంధన సాంప్రదాయంగా వచ్చింది. 2006లో చేసిన చట్ట సవరణ భాగంగా హిందువులు కాని వారు దేవాలయంలోకి ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఫారంలో సంతకం చేయడం తప్పనిసరి చేసింది. వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం, నమ్మకం ఉందని రాతపూర్వకంగా సదరు డిక్లరేషన్లో పేర్కొనాల్సి ఉంది. ఈ మేరకు ఏపీ రెవెన్యూ ఎండోమెంట్స్లో MS number 311 ప్రకారం ఆదేశాలు కూడా అమల్లోకి వచ్చాయి. TTD చట్టంలో కూడా రూల్ నెంబర్ 136గా ఈ అంశాన్ని పొందుపరచడంతో డిక్లరేషన్ ఇచ్చి ఇప్పటికే ఆలయంలో ప్రవేశించిన దాఖలాలు ఉన్నాయి.
వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో 17వ నెంబర్ కంపార్ట్మెంట్ వద్ద డిక్లరేషన్ ఇచ్చే అవకాశం ఉంది. డిక్లరేషన్ కు ఈ సంబంధించిన పత్రాలను కూడా TTD అక్కడ అందిస్తుంది. ఇతర మతస్థులు సంతకం చేసి శ్రీవారి దర్శనానికి వెళ్లాల్సి ఉంది. ఇలా గతంలో మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కూడా డిక్లరేషన్ ఇచ్చారు. అయితే ప్రముఖులు కాకుండా సాధారణ భక్తులుగా హిందూయేతరులు వెంకన్న దర్శనానికి వస్తే వారి వివరాలు సేకరించే యంత్రాంగం TTDలో లేదు. ప్రత్యేక దర్శనాలకు వచ్చే వివిఐపీల వివరాలు మాత్రమే తెలిసే అవకాశం ఉండగా డిక్లరేషన్ వ్యవహారంలో TTD తీసుకుంటున్న చర్యలు సీరియస్ గా కనిపించడం లేదు. శ్రీవారి దర్శనానికి వెళ్లే హిందూయేతరులు స్వామివారి పట్ల నమ్మకం, విశ్వాసం ఉందని డిక్లరేషన్ విధిగా ఇవ్వాలన్న నిబంధన కూడా TTD పాటించడం లేదు. దీంతో ప్రముఖులు, విదేశీయులు మినహా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే హిందూయేతరులు డిక్లరేషన్ నిబంధనను ఉల్లంఘిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్ డిక్లరేషన్ వ్యవహారం వివాదాస్పదంగా మారింది. ఇప్పటికే చాలాసార్లు తిరుమలకు వచ్చిన జగన్ డిక్లరేషన్ ఇవ్వకపోగా ఇప్పుడు జగన్ విషయంలో మరోసారి చర్చగా మారింది. 2012 మార్చి నెలలో తిరుమల శ్రీవారి దర్శనానికి జగన్ వచ్చిన విషయం అప్పట్లో వివాదానికి కారణం కాగా అప్పటి నుంచి ఇప్పటిదాకా జగన్ డిక్లరేషన్ ఇష్యూ నడుస్తూనే ఉంది. 2014లో కూడా జగన్ తిరుమలకు వచ్చినప్పుడు కూడా ఈ వ్యవహారం చర్చకు దారితీసింది. 2017లో ఆ తర్వాత సీఎం హోదాలో పలుసార్లు తిరుమలకు వచ్చిన జగన్ డిక్లరేషన్ సమర్పించలేదన్న విమర్శలు ఇప్పుడు తెర మీదకి తెస్తుంది అధికార పక్షం. 2012 తర్వాత అప్పటి గవర్నర్ నరసింహన్ ఆదేశాలతో డిక్లరేషన్ వ్యవహారంలో సీరియస్ గా ఉండాలని నిర్ణయించిన అమలు చేయడంలో TTD మీనమేషాలే లెక్కించింది. హిందూయేతరులు ఆలయంలో ప్రవేశించే ముందు డిక్లరేషన్ ఇవ్వడం తప్పనిసరి నిబంధనను అమలు చేసేలా TTDలో ప్రత్యేక ఏర్పాట్లు లేకపోవడం ప్రధాన లోపంగా మారింది. జగన్ను భక్తులు అడ్డుకుంటారని జనసేన వార్నింగ్. ఈ నేపథ్యంలో ఇవాళ రాత్రి తిరుమలకు చేరుకోనున్న జగన్ శనివారం ఉదయం తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లనుండటంపై పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. కూటమి నేతలతో పాటు స్వామీజీలు, హిందూ సంఘాలు జగన్ డిక్లరేషన్ అంశాన్ని ప్రస్తావిస్తున్నాయి. జగన్ తిరుమలకు రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటున్న కూటమి నేతలు. తిరుమలకు వస్తానంటున్న జగన్ డిక్లరేషన్ ఇస్తున్నట్టు ముందుగా ప్రకటించాకే రావాలని జనసేన డిమాండ్ చేస్తోంది. డిక్లరేషన్ ఇవ్వకుండా వస్తే తిరుమలలో స్థానికులు, శ్రీవారి భక్తులు, స్వామీజీలు అడ్డుకుంటారని హెచ్చరిస్తోంది. జగన్ 5 ఏళ్ల పాలనలో తిరుమల అపవిత్రమైందని, అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు జగన్ ఎప్పుడు తిరుమలకు ఒంటరిగానే వస్తున్నారని ఆరోపిస్తోంది. తిరుమల పర్యటన ఒక డ్రామా అని జనసేన నేత రాయల్ ఆరోపిస్తున్నారు. మరోవైపు TTD పరిపాలన భవనంలో ఈవోను కలిసిన బీజేపీ ప్రతినిధులు మాజీ సీఎం జగన్ తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తే డిక్లరేషన్ తీసుకోవాలని కోరారు. డిక్లరేషన్ ఇవ్వకుండా వస్తే అలిపిరి గరుడ సర్కిల్లో అడ్డుకుంటామని ఈవోకు బీజేపీ నేతలు తెలిపారు. TTD administrative building gate ముందు విజిలెన్స్ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు బీజేపీ నేతలు. ఇక శ్రీవారి మట్టు మార్గం నుంచి తిరుమల చేరిన తెలంగాణ బీజేపీ నేత మాధవీలత జగన్ పర్యటనను అడ్డుకోవాలంటున్నారు. జగన్ వాహనాలు తిరుమలకు రాకుండా హిందువులు అడ్డంగా రోడ్డుపై పడుకోవాలని మాధవీలత పిలుపునిచ్చారు.
లడ్డు వివాదం నేపథ్యంలో ఆమె వందే భారత్ ట్రైన్లో తన సన్నిహితులతో కలిసి భజన చేస్తూ హైదరాబాద్ నుంచి తిరుపతి చేరుకున్నారు. అలిపిరి గరుడ సర్కిల్ వద్ద నిరసన చేపట్టిన స్వామీజీలు గో బ్యాక్ క్రిస్టియన్ జగన్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. డిక్లరేషన్ ఇచ్చినా జగన్ తిరుమల కొండకు వెళ్లేందుకు వీలు లేదంటున్నారు. జగన్ను అడ్డుకుంటామని కొందరు స్వామీజీలు వార్నింగే ఇస్తున్నారు. అటు ఎన్ని అడ్డంకులు సృష్టించినా జగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకునే వెళ్తారని TTD మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు లేని డిక్లరేషన్ వివాదం ఇప్పుడు ఎందుకని ప్రశ్నించారు. ఇప్పుడు చంద్రబాబు డిక్లరేషన్ అంశాన్ని రాజకీయాలకు వాడుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. అసలు వైఎస్ జగన్ ను డిక్లరేషన్ అడిగే హక్కు TTDకి లేదంటున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించేందుకు వస్తున్న జగన్ ను డిక్లరేషన్ అడిగేవారు, అడ్డుకునేవారు హిందువుల ద్రోహి అంటూ అయ్యారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరుమల వెళ్తుంటే రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులను రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేస్తుందని వైసీపీ నేత అంబటి రాంబాబు మండిపడ్డారు. 3 అధికార పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా వ్యవహరించడం హాస్యాస్పదం అన్నారు. ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడూ రాష్ట్రంలో లేవన్నారు. జగన్మోహన్ రెడ్డి దైవ దర్శనానికి వెళ్తుంటే తిరుపతిలోని స్థానిక పార్టీ నేతలకు పోలీసులు నోటీసులు ఇచ్చి వేధిస్తున్నారని మండిపడ్డారు. ఇలా ఒకవైపు నెయ్యి వివాదం, మరోవైపు జగన్ డిక్లరేషన్ వివాదంతో జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ 30 విధించింది. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అక్టోబర్ 25 వరకు పోలీసు యాక్ట్ 30 అమల్లో ఉంటుందని ఆదేశాలు జారీ చేసింది. నిరసనలు, సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి చేసింది.